మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాలంలో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దిన వాక్యము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామంటే ప్రేమైనటువంటి వారలారా, పరమగీతములు 4వ అధ్యాయము దయచేసి 10వ వాక్యాన్ని మనము ధ్యానం చేస్తూ ఉంటే, the book of Song of Psalms 4th chapter and 10th word. సహోదరి ప్రాణేశ్వరి, నీ ప్రేమ ఎంత మధురము, ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎంత సంతోషకరం, నీవు పూసుకొనిన పరిమళ తైలముల వాసన సకల గంధవర్గముల కన్నా సంతోషకరమైంది. ప్రియమైనటువంటి వారులరా, ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ప్రియుడు వారి ప్రియుడుగా కనిపిస్తుండగా సంఘం మరి ప్రభు అంటున్నాడు, సహోదరి ప్రాణేశ్వరి అని ప్రభువారు తెలియజేస్తున్నారు. ప్రియా దేవుని పిల్లరా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మనం సంఘము ప్రభు యొక్క వధువుగా చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ అభివర్ణించుతున్నటువంటి శ్రేష్టమైన మాట ఏమిటంటే, ప్రియుడు మాట్లాడుతున్నటువంటి మన ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు వారు చెబుతున్న మాట ఏమిటంటే, సహోదరి ప్రాణేశ్వరి. ఎందును బట్టి ప్రియమైనటువంటి వారులరా, మరి వధువు సంఘము సహోదరిగా మార్చబడ్డది ప్రాణేశ్వరుడైనటువంటి యేసుక్రీస్తు వారి కంటే పలు సందర్భాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రభువారు అంటున్నారు, మీ తండ్రి, మీ పరలోకపు తండ్రి, మీ పరలోకపు తండ్రి అని. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులై ఉండెదరు అని ప్రభు చెబుతున్నాడు. పలు సందర్భాలలో యేసుక్రీస్తు వారు కూడా అంటున్నారు, నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి చిత్తము చేయుట అంటున్నాడు. ప్రియులారా, పలు సందర్భాలలో ఆయన మీ తండ్రి అంటున్నాడు, అట్లాగనే నా తండ్రి అంటున్నాడు. మనందరికీ తండ్రి ఎవరంటే పరలోకమందున్నటువంటి దేవదేవుడైనటువంటి యెహోవా.
ప్రియమైనటువంటి వారులరా, యేసుక్రీస్తు వారికి తండ్రి ఆయనే. యేసుక్రీస్తు వారిని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి మనకు కూడా తండ్రి ఆయనే అని మనము గ్రహించాలి. అందుకే బైబిల్లో చాలా సందర్భాలలో నా తండ్రి అంటున్నాడు, మీ తండ్రి అంటున్నాడు. అందుకే ఇక్కడ ప్రారంభంలోనే ఈ 4వ అధ్యాయం 10వ వాక్యములో ప్రారంభంలోనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనగా పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు వారు ప్రియమైనటువంటి వారులరా ఏమంటున్నాడు? నా సహోదరి అంటున్నాడు. సంఘము ప్రియమైనటువంటి వారులరా ప్రభువారికి సహోదరిగా మార్చబడింది. ఎందుకంటే మనము యేసుక్రీస్తు వారికి మనకును తండ్రి ఒక్కడే, ఆయనే పరలోకమందున్న తండ్రి. దైవవాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ఇంకొక మాటని ప్రేమినటువంటి వారులరా ఆ మలాఖీ గ్రంథములో ఓ మంచి మాటని వ్రాస్తున్నాడు. చదువుదామా దయచేసి ఆ మాటని ఒకసారి. మలాఖీ గ్రంథము 2వ అధ్యాయం, దయచేసి 2వ అధ్యాయం 10వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, మనందరికీ తండ్రి ఒక్కడే కాడా? ఒక్క దేవుడే మనలను సృష్టింపలేదా? ఇలాగుండగా ఒకరి ఎడల ఒకరము ద్రోహం చేయుచు మన పితరులతో చేయబడిన నిబంధనను మనమెందుకు తృణీకరించుచున్నాము అంటున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, మనందరికీ తండ్రి ఒక్కడే కాడా? ఒక్క దేవుడే మనలను సృష్టించలేదా అని రాస్తున్నాడు. నిజమే, మనందరికీ తండ్రి ఒక్కడే, ఆయనే పరలోకమందున్న తండ్రి. ఆయనను ఉద్దేశించుకొని ఇక్కడ ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు వారు ప్రారంభములు అంటున్నాడు సహోదరి. అంత మాత్రమే కాదు, ఇంకొక మాటని నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను ప్రియమైనటువంటి వారులారా. దయచేసి మత్తయి సువార్త 2వ అధ్యాయము 44వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, సారీ, మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే అక్కడ ఇంకొక మంచి మాటని రాస్తున్నాడు. నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులయుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఇక్కడ కూడా అంటున్నాడు మీ తండ్రి అని, మీ పరలోకపు తండ్రి అంటే యేసుక్రీస్తు వారికి సంఘానికి తండ్రి ఒక్కడే, ఆయన పరలోకమందున్నాడు. ఆయన పేరు ఉన్నవాడు అనువాడు, అదే యావే, యెహోవా. ప్రేమైనటువంటి వారులారా, ఇంకొక మాటని మనం ధ్యానం చేస్తూ ఉంటే, ఆ మాటను కూడా మనం ధ్యానం చేస్తుంటే ఒక్కసారి ప్రేమైనటువంటి వారులారా, యోహాను సువార్త దయచేసి 20వ అధ్యాయము 17వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మరొక మాటని మనం ధ్యానం చేస్తుంటే, యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను. ఇక్కడ చాలా స్పష్టంగా రాస్తున్నాడు. యేసుక్రీస్తు వారు సిలువ వేయబడ్డారు. ఆయన మూడవ దినమున తిరిగి లేచారు. తిరిగి లేచి ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నాడంటే, మగ్దలేని మరియా యేసు ప్రభు వారి దగ్గరికి, పునరుద్ధారుడైన యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి ఆయన పట్టుకోబోతుంటే, నన్ను పట్టుకోవద్దు, నేను తండ్రి యొద్దకు ఎక్కిపోతున్నాను అంటున్నాడు. తండ్రి యొద్దకు ఎక్కిపోతున్నాను, మీరు వెళ్ళి, నీవు వెళ్ళి నా సహోదరులతో చెప్పు. ఏమని? నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును మీ దేవుడును. నిజమే, ఇక్కడ స్పష్టంగా క్లియర్గా ప్రేమైనటువంటి వారులారా, ప్రభువు చాలా సెలవిస్తున్నటువంటి మంచి మాట, నా తండ్రియు మీ తండ్రి, నా దేవుడును మీ దేవుడు. నిజమే, ఆయన మనకు తండ్రి, యేసు క్రీస్తు వారికి తండ్రి అనగా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు మనకి సహోదరుడు, సమానుడైనటువంటి వాడు. ప్రేమైనటువంటి వారులారా గమనిద్దాం. ఇంకొక మాటని వాక్యంలో మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వాళ్ళ రెఫరెన్సులు ఎక్కువైపోతున్నాయి. కాకుంటే రెఫరెన్సులు చూపించకపోతే కొంత ఇబ్బంది అవుతుంది. అందుకే రెఫరెన్సులు చూపిస్తున్నాను. దయచేసి చూద్దామండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము దయచేసి 6వ వాక్యం. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలోనూ ఉన్నాడు. నిజమే, ఆయన అందరికీ పైగా ఉన్నాడు ఆకాశమందు. అందరికీ దేవుడు ఒక్కడే. నిజమే, మన జీవితాలలో మనకి తండ్రి ఒక్కడే, మనకి దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా యావే. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనం గమనించగలిగిన మంచి మాట ఏమిటంటే, అక్కడ ఓ మంచి మాట దైవ గ్రంథములో ప్రియమైనటువంటి వారి పరమగీతముల గ్రంథములో మనం ఇందాక చూసాం, 4వ అధ్యాయం దయచేసి 10వ వాక్యం. సహోదరి సహోదరి అని ఎందుకుంటున్నాడు?
పెండ్లి కుమార్తె కదా, సంఘం అంటే పెండ్లి కుమార్తె. పెండ్లి కుమార్తె ప్రేమైనటువంటి వారులరా, ఇక్కడ చక్కటి మాట, పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె ఉపమాన రూపంగా చెప్పబడ్డది. నిజంగా పెండ్లి జరగదు, ఆత్మీయ ఉపమానం ఇక్కడ. ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, అక్కడ రాయబడిన విశేషమైన మాట ఏమిటంటే సహోదరి అంటే ఎందుకు సహోదరి అయ్యాడు? సహోదరులు మనం ఎందుకు సంఘము యేసుక్రీస్తు వారికి ఎందుకు సహోదరిగా మార్చబడ్డది అంటే, మన దేవుడు యేసుక్రీస్తు వారు దేవుడు ఒక్కడే, మన తండ్రి ఆయన తండ్రి ఒక్కడే. అందుకే ఆయన అంటున్నాడు సహోదరి. ఇంకొక మాట అక్కడ చాలా సంగతులు ఉన్నాయి కానీ చెప్పడానికి ఇది చాలా షార్ట్ మెసేజ్ కనుక మరి దాన్నంతా విపులంగా చెప్పడానికి వీలు లేకుండా పోతుంది. ఇంకొక మాట అంటున్నాడు అక్కడ, సహోదరి ప్రాణేశ్వరి. ప్రాణేశ్వరి అంటే అర్థమేమిటి? నా ప్రాణానికి ఇష్టురాలా అని అర్థం. నా ప్రాణానికి ఇష్టమైనటువంటి దానా, నా ప్రాణమును కోరుకునేదానా అని అర్థం. ప్రేమైనటువంటి వారిలా ఆ మాట అంటూనే ఇంకొక మాట అంటాడు, నీ ప్రేమ ఎంత మధురము. ఆశ్చర్యార్థమైనటువంటి గుర్తు అక్కడ వేశాడు. నీ ప్రేమ ఎంత మధురము, ఆశ్చర్యంగా ఉందే. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ప్రేమించుటలో సంఘము అత్యధికముగా ఉన్నది. ప్రేమినటువంటి వారులరా, బైబిల్ చెబుతుంది కదా కీర్తనల గ్రంథంలో, కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేకపోతే ఆయన కోపించును. యేసుక్రీస్తు వారిని ప్రేమినటువంటి వారిని ప్రేమించే అనుభవంలోనికి సంఘం వచ్చింది. సంఘము ప్రేమినటువంటి వారులరా, అందుకే అంటున్నాడు నీ ప్రేమ ఎంత మధురము. సంఘము యేసుక్రీస్తు వారిని ప్రేమించుచూ ఉన్నది. ఎంతగా ప్రేమించింది, ఎంతగా ప్రేమించింది అంటే ప్రాణము పెట్టునంతగా. దేవుని ప్రజలు యేసుక్రీస్తు వారికి ప్రాణం పెట్టినంతగా. మనము సంఘ ప్రారంభం నుండి మనం చూస్తూ ఉంటే యేసుక్రీస్తు వారికి ఎందరో భక్తులు ప్రేమినటువంటి వారు ప్రాణం పెట్టేశారు. సువార్త చెప్పొద్దు, యేసు నామమును ప్రకటించొద్దంటే ఆగారా? ప్రాణం పెట్టారు. నిలువున వేలాడదీసినా కానీ ఎక్కడ ప్రాణము కాపాడుకుందామని పారిపోలేదు. కానీ ప్రాణాల్ని వెలగబెట్టి సువార్తను ప్రకటించిన వారు, యేసు క్రీస్తు వారిని ప్రకటించినటువంటి వారు ప్రేమినటువంటి వారులరా. చంపుతామన్నా కానీ చంపండి, యేసును మేము ప్రకటించేదారని ప్రాణం పెట్టినటువంటి వారు. అందుకే ప్రభు అంటున్నారు, సహోదరి ప్రాణేశ్వరి సంగమా, నీ ప్రేమ ఎంత మధురం. ఆశ్చర్యార్థం రాసింది అక్కడ.
నీ ప్రేమ ఎంత మధురం, నీ ప్రేమ ఎంత మధురమైంది, నీ ప్రేమ ఎంత శ్రేష్టమైనది అని ప్రభువారు ప్రేమైనటువంటి వారిలో చెబుతున్నటువంటి మాట. నీ ప్రేమ ఎంత మధురం. పాత నిబంధన భక్తులేమి, క్రొత్త నిబంధన భక్తులేమి, అపోస్తలులేమి, ప్రేమైనటువంటి వారిని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు చిరచ్ఛాదనం చేయబడ్డారు. సువార్త ప్రకటించొద్దు, యేసు నామం ఎత్తొద్దంటే యేసు నామం ఎత్తవద్దు అన్నప్పుడే ఆ మాటని, ఆ యేసు నామమును ప్రకటించారు. యేసయ్య కొరకు ప్రాణం పెట్టారు. నిజమే, అపోస్తులు మనం చూస్తూ ఉంటే పేతురు గారిని సిలువ వేస్తే ఆయన అంటాడు, నేను సిలువ వేయబడుటకు అంతటి అర్హుణ్ణి కాదు. యేసు ప్రభు వారిని సిలువ వేశారు కదా, నా తల కిందకి నా కాళ్ళు పైకి ఉండేటట్లుగా నన్ను సిలువ వేయండి అని సిలువ వేయించుకున్నాడు. రంపములతో కోయబడ్డారంట, రాళ్లతో కొట్టబడ్డారంట. హెబ్రీయులకు రాసిన పత్రికలో రాస్తున్నాడు. ఎందుకోసం? యేసయ్య కోసం, యేసు నామము కొరకు. ప్రేమినటువంటి వారు యేసు నామమును ప్రేమించి యేసయ్య కొరకు ఎందరో ప్రేమినటువంటి వారులరా ప్రాణత్యాగం చేశారు, హతసాక్షులుగా మారారు. అందుకే సంఘమును చూచినటువంటి యేసు క్రీస్తు వారు అంటున్నారు, నీ ప్రేమ ఎంత మధురం, నీ ప్రేమ ఎంత మధురం. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపేది ఎవడు అని గట్టిగానే ప్రశ్నిస్తున్నాడు. ప్రేమైనటువంటి వారులరా, చదువుదామా ఆ మాటను ఒకసారి. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి మనము చూస్తూ ఉంటే క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపునది ఏమిటి? ఏమిటిది? ఖడ్గమైన, కరువైన. రోమీయులకు రాసిన పత్రిక, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపునదేది? ఖడ్గమైన, కరువైన, అది ఏదైనా కానీ మనలను క్రీస్తు ప్రేమ నుండి మనలను వేరు చెయ్యజాలదు అని వాక్యం చాలా స్పష్టంగా రాస్తుంది. ప్రేమైనటువంటి వారులరా, ఈరోజు క్రీస్తు ప్రేమలో నుండి సంఘాన్ని వేరు చేయలేరు. ఆ మాటను ఒకసారి చదువుదామా దయచేసి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 35వ వాక్యం. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా?
అబ్బా, ఆ కింద రాస్తున్నాడు 36వ వాక్యం, ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధించబడిన వారము, వదకు సిద్ధమైన గొర్రె పిల్లలమని మేము ఎంచబడిన వారము. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. నిజమే, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపినది ఏమిటి? ఖడ్గమైన, కరువైన, నిందైనా, అవమానాలైనా ఏది క్రీస్తు ప్రేమలో నుండి మనలను వేరుపరచలేదు. అందుకే ప్రేమైనటువంటి వారు, పెండ్లి కుమారుడైనటువంటి యేసు క్రీస్తు వారు అంటున్నారు, ఏమంటున్నాడు? సహోదరి ప్రాణేశ్వరి, నీ ప్రేమ ఎంత మధురం. అబ్బాబాబా, ఏం వర్ణిస్తున్నాడండి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. నీ ప్రేమ ఎంత మధురము అంటూనే ఇంకొక మాటని అక్కడ ప్రభువారు అంటున్నారు. చదువుదాం ఆ మాటను ఒకసారి ప్రేమైనటువంటి వారులరా. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎంత సంతోషకరము. ద్రాక్షారసమే ఒక మనిషిని ఏం చేస్తుంది? సంతోషాన్ని కలగజేస్తుందంట. కానీ ఇక్కడ వ్రాయబడిన మంచి మాట ఏంటంటే, ప్రియులారా, ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎంత సంతోషకరము అంటూనే ఇంకొక కింద అంటున్నాడు, సకల గంధ వర్గముల కన్నా సంతోషకరము. సారీ, అక్కడ ఇంకొక మాట పైన ఉంది, నీవు పూసుకొనిన పరిమళ తైలముల వాసన సకల గంధ వర్గముల కన్నా సంతోషకరము. నీవు పూసుకొనిన పరిమళ తైలముల వాసన సకల గంధ వర్గముల కన్నా సంతోషకరం. అంటే ప్రేమైనటువంటి వారులరా, నీవు పూసుకున్నటువంటి పరిమళ తైలము, పరిమళ తైలము అంటే ప్రేమైనటువంటి వారిలో ఏదో పర్ఫ్యూము అత్తరు కాదు, కానీ సువాసననిచ్చేది. పరిమళ వాసన అంటే సువాసననిచ్చేది. సంఘము దేవుని కొరకు సాక్షిగా ఉండాల. ఎంత సాక్ష్యము కలిగిందంటే ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఎన్ని శ్రమలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రభువుని విడిచిపెట్టకుండా ఉన్నది. అందుకే అంటున్నాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు, నీవు పూసుకొనిన పరిమళ ద్రవ్యములు ఎంత ఎంత సంతోషకరమైంది. నీవు పూసుకొనిన పరిమళ తైలముల వాసన సకల గంధవర్గముల కన్నా సంతోషకరం. నిజమే ప్రేమైనటువంటి వారులారా, సంఘము శ్రేష్టమైనటువంటి సాక్ష్యము కలిగి ఉంది అని యేసు ప్రభు వారు మంచి కితాబిస్తున్నాడు. ప్రేమైనటువంటి వారు, నిజమే, మన జీవితంలో అట్టి సాక్ష్యం కలిగి ఉన్నామా?
మనం ఎక్కడి దాకా సాక్షులం ఉండాలా? ఆ యూదయాలోను, సమరయాలోను, యెరూషలేములోను, భూదిగంతముల వరకు ప్రభు మనలను సాక్షులుగా నిలపాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. మన సాక్ష్యం ఎంతవరకు ఉండాలా? భూదిగంతముల వరకు ప్రభువుకు మనం సాక్షులమై ఉండాలా. అందుకే అక్కడ రాస్తున్నాడు, నీవు పూసుకునిన పరిమళ వాసన అబ్బా సకలమైన గంధవర్గముల కంటే శ్రేష్టమైనది. ఇవేమీ నీవు పూసుకున్న పరిమళ వాసన కంటే శ్రేష్టమైనది. గంధవర్గము ఎంత పని ప్రయోజనకరమైంది కాదు, కానీ నువ్వు పూసుకునిన పరిమళ వాసన అనగా సంఘము కలిగినటువంటి శ్రేష్టమైనటువంటి ఆ సాక్ష్యము అన్ని పరిమళ వాసనల కంటే, అన్ని గంధవర్గముల సువాసనల కంటే శ్రేష్టమైనది అని ప్రభువారు కితాబిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నిజమే, మన జీవితాల్లో ఇట్టి సాక్ష్యం ఉందా? ఇట్టి సాక్ష్యము కలిగిన వారిమై మనం ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, సహోదరి ప్రాణేశ్వరి, నీ ప్రేమ ఎంత మధురం, ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎంత సంతోషకరమో, నీవు పూసుకొనిన పరిమళ తైలముల వాసన సకల గంధ వర్గముల కన్నా సంతోషకరం. నిజమే, మన జీవితాల్లో ప్రేమైనటువంటి వారిలో ప్రభువారిని ప్రేమించుచున్న మన జీవితాలలో సంపూర్ణమైన ప్రేమతో ఇంకనూ మనం ఉన్నామా? ప్రభు కోరుకుని ఆ శ్రేష్టమైన ప్రేమలో మనం నిలిచి ఉన్నామా? లేకుంటే ఆ ప్రేమలో నిలిచి ఉండక వ్యర్థతలో ఉన్నామా? ప్రభు మనలను బూదిగంతముల వరకు సాక్షులుగా నిలవబెట్టాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. అట్టి శ్రేష్టమైనటువంటి సాక్ష్యము కలిగిన వారిమై మనం ఉండగలుగుతున్నామా? అందుకే అంటున్నాడు, నీవు పూసుకునిన పరిమళ వాసన సకలమైన గంధవర్గముల కంటే సంతోషకరం, శ్రేష్టమైనది, యోగ్యమైనది. నిజమే, అట్టి శ్రేష్టమైనటువంటి, అట్టి విలువైనటువంటి సాక్ష్యము కలిగి అనేకుల ఎదుట, సంఘము వెలుపల, సంఘము లోపల, లోకములో ప్రేమైనటువంటి వారులారా, మనము దేవుని బిడలమైనటువంటి మనము, క్రీస్తు వారిని కలిగిన మనము మంచి ప్రేమ కలిగినటువంటి వారిమై ఉండాలని, అట్లాగనే శ్రేష్టమైనటువంటి సాక్ష్యము కలిగి ఉండాలని వాక్యము చాలా శ్రేష్టముగా తెలియచేస్తుంది. అటు అనుభవాలలో మన ఆత్మీయ జీవితాలు కట్టుకొని స్థిరపరచుకొని ప్రభువారికి సహోదరిగా, ప్రాణేశ్వరిగా, ఆయన ప్రాణానికి ఇంపైన వారిగా, ఆయన ప్రాణాన్ని కోరుకున్నటువంటి వారిగా, ఆయనకిష్టమైన వారిగా మనం మార్చబడి ఆయన రాజ్యం కొరకు సిద్ధపడదామా? దయచేసి అందరం తలలు వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం.
మహాగణుడమైనటువంటి మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో ఈ ఉదయకాలంలో అల్పులమై మీ పాదాల చెంతకు చేరి వచ్చి ఉన్నాం. గత రాత్రంతయు మీ కృపను బట్టి, మీ దయను బట్టి మీరు మమ్మల్ని కాచి కాపాడి బలపరిచి భద్రపరిచారయ్యా. అందరూ బట్టి మీకే స్తోత్రాలు. మహనీయుడా, ఇదిగో ప్రభువా, ఎంతైనా నమ్మదగిన దేవుడు నా దేవా, ఇదిగో ప్రభువా, మీరు అంటున్నారు నా సహోదరి. అవునయ్యా, పరలోకమందున్న తండ్రి మీరు మాకు నాయన తండ్రి అయి ఉన్నారని, మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారితో మమ్మలను వారసులుగా మీ రాజ్యమునకు మార్చి ఉన్నారని ఈ మాట వలన ప్రభువా మాకు అర్థమవుతుందయ్యా. నా ప్రాణేశ్వరి అని అయ్యా, మీ ప్రాణానికి ఇష్టమైనటువంటి వారిగా మమ్మల్ని మార్చినందుకు స్తోత్రాలు. నిజమే, మా జీవితాల్లో స్వామి మీ శ్రేష్టమైనటువంటి ప్రేమ మా జీవితాల్లో అంతము వరకు నిలుపుకొని మీ పరిపూర్ణమైన చిత్తము చేయునట్లుగా సిద్ధపరచండి. అట్లాగనే మా జీవితకాలం అంతయు ప్రభు నాయన శ్రేష్టమైనటువంటి సాక్ష్యము కలిగిన వారిమే మీ సన్నిధిలో నిలుచుటకు కృప దయచేయండి అయ్యా. వ్యర్థమైనటువంటి ప్రతి కార్యమును తొలగించి కృపను సమాధానం కలగచేసి ప్రేమను అయ్యా అదేవిధంగా సాక్ష్యము కలిగి మీ సంఘముగా మీ బిడలముగా మీ రాజ్యము కొరకు సిద్ధపరచబడటకు సహాయం చేయమని ఇంతవరకు మాట్లాడినటువంటి మాటలను మా జీవితాలను ఇంకనూ ఆధ్యాత్మికంగా బలపరిచి స్థిరపరిచి మీ రాజ్యం కొరకు సిద్ధపరచండి అయ్యా. ఈ దినము కూడా ప్రభువా మా బిడ్డలను మీ హస్తాల్లో సమర్పిస్తున్నా. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను ఆయన వారి జీవితాల్లో ఈ వాక్యం క్రియ జరిగించునుగాక, వారి జీవితాల్లో మేలు కలుగునుగాక, సమాధానం కలుగునుగాక, దుఃఖం తొలగిపోనుగాక, వ్యాధులన్నీ యేసు నామములో నిర్మూలపరచబడునుగాక, సమస్తములు చాలిన దేవుడవుగా మీరు ఆదరించి ధైర్యపరిచి స్వస్థపరిచి ఆరోగ్యమునిచ్చి సమాధానం కలగచేయండి. ఈ దినమంతా ఇవి కాపుదల దయచేయండి అయ్యా. బిడ్డల యొక్క రాకపోకట్లు కాపుదల దయచేయండి. వారి చేతి పనులను దీవించండి, వారి వ్యాపారాలను దీవించండి, వారి పాడి పంటను దీవించండి, వారి ఉద్యోగాలన్నిటినీ మీరు ఆశీర్వదించి మీ కృపతో బలపరిచి దీవించి తండ్రి ఇదిగో ప్రభు మిమ్మల్ని ప్రేమించే వారిగా, మీ సన్నిధిలో సాక్ష్యము కలిగిన వారిగా మీ పాదాల చెంత అంతము వరకు మీ పాదాల చెంత నిలిచి మీకు ఇష్టమైన వారిగా అయ్యా పరలోకమందున్న తండ్రికి మహిమ తెచ్చేటటువంటిగా వారిగా మీరు మమ్మల్ని సిద్ధపరిచి ఆయత్తపరిచి మహిమ పొందమని దీవించమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఆయన రాజ్యం కొరకు రాకడ కొరకు సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.